పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో కేంద్ర మాజీ మంత్రి దివంగత నేత కాకా వెంకటస్వామి వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సతీమణి కాంతకుమారి హాజరయ్యారు. కాకా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పేద ప్రజలకు కాకా చేసిన సేవలను స్మరించుకున్నారు. అనంతరం స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంతకుమారి, విశాఖ ట్రస్ట్ సభ్యులు కాడే సూర్యనారాయణ మాట్లాడుతూ పేద ప్రజల కోసం కాకా వెంకటస్వామి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రతి ఒక్క కార్మికుడు కాకా వెంకటస్వామిని గురించి తెలుసుకోవాలని కోరారు. ఒక్కరోజుతో కాకుండా ప్రతిరోజు కాకా చేసిన సేవలను గుర్తు చేసుకోవాలన్నారు.
కాకా వెంకటస్వామి గారు ఆయన చేసిన సేవలు అనేవి అమోఘమైనవి. కార్మిక వర్గానికి, సంక్షేమ వర్గానికి, ముఖ్యంగా సింగరేణి కార్మికులకి చాలా చేశారు. ఆయన ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ ప్రోగ్రామ్స్ జరగడానికి అవకాశం ఉండేది. ఆయన కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను మనం మర్చిపోలేము. చేసిన సేవలను మనం గుర్తుంచుకోవాలంటే ఆయన లేడు కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన అడుగుజాడలో మనం నడవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇంకెక్కువ భారం అనేది మన మీద పడింది. ప్రతి ఒక్క కార్మికుడుగా తెలుసుకోవాలి ఆయన యొక్క జీవితాన్ని గురించి, ఆయన చేసిన సేవల గురించి. ఆయన లేని లోటుని మనం మిగిల్చుకోకుండా మనము ముందుకు వెళ్ళాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఆయన మరొక కాకా వెంకటస్వామి లాగా మీరందరూ ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన అడుగుజాడలో మనం నడిస్తే ఆయనకు సేవ చేసినట్లు వారమవుతాము. వాళ్ళందరూ అడుగుజాడలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమైనట్లయితే భవిష్యత్తులో మనకి అన్ని విధాలుగా కూడా ప్రజల యొక్క సహకారం ఉంటుంది. కార్మికులను మనం మర్చిపోవద్దు. అంటే పేద ప్రజలకి ఆయన అండదండగా ఉండడం జరిగింది. ఆ అండదండలు మనం గుర్తు చేసుకోవడం ఇది ఒక అవకాశము. ఒక్కరోజు ప్రోగ్రాం నిర్వహించడం కాదు, ప్రతిరోజు కూడా ఆయన గుర్తు చేసుకుంటూ ఆయన పటాన్ని మన ఇంట్లో మన గుండెల్లో ఉంచుకున్నట్టయితే మనం ఆయనకు నివాళుగా, నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం.
పెద్దలు స్వర్గీయులు వెంకటస్వామి గారు ఏదైతే పేద ప్రజలకు చేస్తున్న అవకాశం అప్పుడు ఉందో, మరి వెంకటస్వామి గారి యొక్క అడుగుజాడల్లో మరి వారిద్దరు కొడుకులు కూడా నడుచుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడు కానీ స్వర్గీయులు వెంకటస్వామి గారు బడుగు బలహీన వర్గాలకు కానీ, అదేవిధంగా కార్మికులకు కానీ, కార్మికులు చేసే ఎన్నో ఉపయోగాలు ఏవైతున్నాయో మరి ఆ రోజు ఇవాళ వివేక్ వెంకటస్వామి గారి అడుగుజాడ నడుచుకుంటూ మరి ఇలా వివేక్ వెంకటస్వామి గారి యొక్క పాత్ర తెలంగాణ ఎంతైతుందో మరి ఆ పాత్రను కూడా మరి ఇలా వివేక్ వెంకటస్వామి గారు పోషిస్తూ ఉన్నారు. మరి ముందు ముందు రోజుల్లో కూడా బడుగు బలహీన వర్గాలకు కానీ మరి కార్మికులకు కానీ ఒక వివేక్ సారి వారి యొక్క కుటుంబం మరి తోడుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ.